నగరంలోని తూర్పు కమ్మపాలెం ఎన్టీఆర్ విగ్రహం వద్ద నిర్వహించిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా సాగింది. వేద పండితులు, త్రిధనాచార్యులు, అర్చక బృందం కళ్యాణ క్రతువు శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్, నాగసత్యలత దంపతులు పీటలపై కూర్చుని వేడుక జరిపించారు. స్వామివారి కళ్యాణ విశిష్టతను అర్చకులు వివరించారు. వివిధ ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. ముందుగా నళిని ప్రియా కూచిపూడి నృత్య కళానికేతన్ వారు ప్రదర్శించిన పద్మావతి వైభవం నృత్య రూపకం ఆహుతులను మైమర్పించింది. హిందూ ధర్మ ప్రచార పరిషత్ గాయకులు I Muralikrishna Annamayya సంకీర్తనలు ఆలపించారు. కార్యక్రమంలో mayor Gangada Sujatha, municipal commissioner Venkateswararao తదితరులు పాల్గొన్నారు. ఎన్టీఆర్ కమిటీ సభ్యులు ఏర్పాట్లను పర్యవేక్షించారు. కళ్యాణ క్రతువుకు వేమూరి కోటేశ్వర శర్మ వ్యాఖ్యాతగా వ్యవహరించారు. కళ్యాణోత్సవం అనంతరం భక్తులకు అన్నప్రసాదం అందజేశారు.
గోవింద అహోబిల నరసింహ గోవింద.
బలి రాజో దానవేంద్రో మహాబలః తేన త్వాం పరిబధ్నామి రక్షమాలే మహర్నిశౌ.
గాత్రాయ కామితార్థ ప్రదాయినే శ్రీమద్ వెంకటనాథ
అత్రారకాయ శిక్షానిజానదే భద్రేషా లక్ష్మీర్నిహిరాదివాజే
చితపాద పద్మయుగలం లోకైక నేత్రోత్సవం వాసిష్ఠైః.
నమః.
ఓం శరణం పవిత్రం విదదం పురాణ
తేన భూతశ్చరతి దుష్కృతాని
తేన పవిత్రేణ శుద్ధేన భూత.
అతివాత్మ.
ఓం నమో నమో.
ఓం ధ్రువాద్యోర్ధ్రువా పృథివీ విశ్వమిదయదా ధ్రువ ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాధిబ్రవన్.
ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద, నిత్య కళ్యాణవాస గోవింద, ఆపద మొక్కులవాడ గొడుగు దండాలవాడ గోవింద గోవింద. ప్రజాపతి మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భద్రామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే యత్ సహజం పురస్తాద్ ఆయుష్యమగ్రం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
ఆయుష్యమగ్రియం. ఓం పర్యాప్యానందరాజాయ సర్వస్తోమోజరాత్ర ఉత్తమః సర్వస్యాప్త్యై సర్వస్య సర్వమే
రాయాయ సర్వస్తోమోతిరాత్రోత్తమః భవతి సర్వస్యాప్త్యై సర్వస్య వేదే పెడమరలి నవ్వి
మాల మార్పిడి మేళం, మాల మార్పిడి మేళం.
ఆస్తు అనంగా వేదేశం మత్తనేరీతి కొలువదేర్చు.
సమృద్ధ్యదా అహమస్యా అత్రభగ్రస్త్రయే పుమాన్
యథాస్త్రే
వారు చెప్పినట్టు అది మరియు సుగంధ భరితమైన పుష్పాలతో దేదీప్యమానంగా నవ సర్వాంగ సుందరం దివ్య మంత్ర సదృశ శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
శ్రీ సర్వమేవ దేవాక్షత్రో దేవమింద్రియో భువనాని సర్వా పృథ్వీ సువర్చాయువతి సజోషా పౌర్ణమాస్తిరగాచ్చోభవానా గురుద్హాన్యజమానాయ యుద్ధం
సర్వస్వ ఓం.
భాగ్యమస్యే దత్వాయాధాస్తం విపరేదన
హిరణ్యరూపస్య హిరణ్యరంధ్రగవాన్నపాత్సేధు హిరణ్యవర్ణః
హిరణ్యయాత్మరయోణేర్నిషత్యా హిరణ్యనాథ నమస్తే. సుమంగళేరియం వధోరిమాగం సమేతముష్యత సౌభాగ్యమస్యే దత్వాయాధాస్తం విపరేదన.
ఓం ఈశ్వర ఏవ దైవతం నః
ఫణిశైలాధిపగేవ దైవతన్నః
భగవాన్ వెంకట శ్రీ శ్రీనివాస పరమం
వదన్నః దండే
వీరలక్ష్మీ భూతకారుణ్యలక్ష్మీ ఖడ్గాగ్రే ఈశ్వరే.
సరసితనే శౌర్యలక్ష్మీ సూర్యాగ్ని సర్వాభాం శ్రీ మహాలక్ష్మీ
లక్ష్మీముపాస్మహే వృదాంబురే
బ్రహ్మజ బ్రహ్మాజ ఆప్యానందరాయ సర్వస్తోమోతిరింద్రావతీమపచితే మిహావహ.
అయం.